Hi hello welcome to Reshu talks. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా సంక్రాంతి హాలిడేస్ ఎలా ఎంజాయ్ చేశారు? మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మేమైతే కంది చేనుకు వచ్చేసాము.
हमें वो వద్దు నిన్న.
ఇక్కడైతే మా అత్తయ్య వాళ్ళ కంది చేను అన్నమాట.
पानी का।
ఇక్కడ మా వదిన గారు కందికాయలు కోస్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక ఆ, మూడు విషయాలు అయితే మేము తెలుసుకున్నామండి. కంది చేనులో ఏ ఏ పంట ఎప్పుడు కోస్తారు అన్న విషయాన్ని అయితే మేము తెలుసుకున్నాము. మా పిల్లలైతే ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఆ కంది చేనులో కూడా మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. చాలామంది ఫొటోస్ దిగారు. ఇది వచ్చేసి అయితే ఇది థర్డ్ పంట అంట. సో థర్డ్ పంట కదా, సెకండ్ పంట ఏంటి, ఫస్ట్ పంట ఏంటి అని అనుకుంటున్నారా? ఓకే, ఈ నల్లగా ఉన్న కాయలేమో ఫస్ట్ పండిన పంట అంట. అవి కొయ్యకుండా అలానే వదిలేస్తారు. ఇది సెకండ్ టైం వచ్చిన పంట, అది కూడా కొయ్యరంట. ఇది పూలున్నాయి చూసారా, ఇది థర్డ్ పంట అంట.
अब का जाते हमें या को आई हमें.
ఇవి కూడా కాయల్లాగా కాసిన తర్వాత అప్పుడు మొత్తం కలిపి కోస్తారంట.
हमें वो వద్దు నిన్న.
ఈ కందికాయలు మనం కందిపప్పు పప్పులో వండుకుంటాం కదా, అదేనండి కందికాయలు.
पानी का।
ఈ కందికాయలు ఉడకబెట్టుకొని తింటే చాలా బాగుంటాయి. మీరు ఎలా ఎంజాయ్ చేశారు?